జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
మీ పాలనంతా యువత కాలనేసి వచ్చారులే. బీదల బిడ్డలు అంతా లక్షల జీతాలు తెచ్చారులే.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు, యువత, విద్యార్థులు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కష్టపడి ఉన్నత చదువులు చదువుకున్న యువత పరిస్థితి రాష్ట్రంలో దయనీయంగా మారుతుందని చూపించడానికి ఉద్దేశంలో భాగంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు తెలుగు యువత ఆదేశాల్లో భాగంగా ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట తెలుగు యువత ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక యువత, విద్యార్థులు, నిరుద్యోగుల పరిస్థితి అగమ్యగోచరంగా మారిపోయి కూలీ పనులకు వెళ్తున్నామని తెలియజేస్తూ సింబాలిక్ గా చూపించేందుకు ఈ రోజు ఒకప్పుడు ఈ పాత రిక్షాలు ఉండే గుంటూరు నగరంలో ఈ గూడు రిక్షాలు అంటారు. మళ్లీ ఈ రోజు అదే రిక్షాలు తొక్కువాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువత, విద్యార్థులకు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నాలుగు జాబ్ క్యాలెండర్లు ఇవ్వాల్సిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ చేస్తాం, వివిధ శాఖల్లో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాం అబద్ధం చెప్పి, సరే ఈ రోజుకి అరవై ఐదు అరవై ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నప్పటికీ ఇంతవరకు భర్తీ చేయకుండా ఒక దొంగ నోటిఫికేషన్లు నోటిఫికేషన్ల అమలు పేరుతో గారడీ చేస్తూ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువత, విద్యార్థులను మరోసారి మోసం చేసి ఓట్లు దండుకునే ఆలోచనలో భాగంగా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ఒక గారడీకి శ్రీకారం చుట్టబోతా ఉన్నాడు. ఈ పరిస్థితి మారాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే రోస్టర్ పద్ధతి పాటించిన నోటిఫికేషన్లు మాకు అవసరం లేదు ముఖ్యమంత్రి గారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు, యువతను మోసం చేసే విధంగా నోటిఫికేషన్ ఇస్తున్నావు. రెండు వేల ఇరవైలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ కి ఇంతవరకు నోటిఫికేషన్ ఇవ్వాల అంటే రాష్ట్రంలో అబద్ధ హామీలతో అబద్ధాలు చెప్తూ అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి మరోసారి అబద్ధాలతో తిరిగి అధికారంలోకి వద్దామని చెప్పి మరో కుట్ర పన్నుతా ఉన్నాడు. దీన్ని యువత, విద్యార్థులు, నిరుద్యోగులు గ్రహించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ తెలుగు యువత రాష్ట్ర వ్యాప్త భాగంగా నిరుద్యోగులకు అండగా ఎప్పుడు ఉంటాం. అంతేకాకుండా ఈరోజు చూసుకుంటా ఉంటే ఆ రోజు స్కిల్ డెవలప్మెంట్ పేరుతో అప్పటి ముఖ్యమంత్రి గారు ఇక్కడ చదువుకున్న యువత ఇక్కడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలని చెప్పి ఒక బృహత్తర కార్యక్రమం శ్రీకారం చుడితే ఆ స్కీముని కృత్రిమ స్కాముగా సృష్టించి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువత, విద్యార్థుల నోట్లో మట్టి కొట్టిన ముఖ్యమంత్రి మరోసారి ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారు? మేము అడుగుతున్నాం, మరోసారి గ్రూప్ టూ తొమ్మిది వందల పోస్టులు భర్తీ చేస్తాం, నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉన్నారంటున్నారు. ఇది కూడా అప్పటికే అమలు అవ్వాలా? అంటే ఇందులో వయోపరిమితి కోల్పోతూ యువత, విద్యార్థుల జీవితాలు నాశనం అయిపోవాలా, కాలగర్భంలో కలిసిపోవాలా అడుగుతా ఉన్నాం. మీ యొక్క నోటిఫికేషన్ల జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయి ఇప్పటికి ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటే మరి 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 ఎంతో మంది డ్రగ్స్ కి, గంజాయికి బానిసలైపోయి తమ విలువైన జీవితాలు నాశనం చేసుకుంటారు, డిప్రెషన్ కోల్పోయి. ఈ పరిస్థితి మారాలని చెప్పి తెలుగు యువత పోరాటం చేస్తా ఉంది. నిరుద్యోగుల పక్షాన ఈ ప్రభుత్వం మెడలు వంచేంత వరకు, కొత్త జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సీలు ఇచ్చేంత వరకు తెలుగు యువత పోరాడదాం. మీ ఎన్నికల గారడీ లాపి వెంటనే ఆ రాష్ట్రంలో అరవై ఆరు వేల ఖాళీ పోస్టులు భర్తీ చేయాలా, లేకపోతే పెద్ద ఎత్తున తెలుగు యువత ఆధ్వర్యంలో ఉద్యమిస్తాం. హెచ్చరిస్తాం.